Ramayanamlo కథానాయకుడు రాముడు, విలన్ Ravana. ఇది అందరికీ తెలిసిందే. అయితే Ravana ప్రతినాయకుడు మాత్రమే కాదు, మహాపండితుడు, గొప్ప వీరుడు కూడా. అయినా స్త్రీ వ్యామోహం వల్ల నాశనం అయిపోయాడు. విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులే శాపవశాత్తు Ravana కుంభకర్ణుడిగా పుట్టారని పురాణాల్లో కథలు ఉన్నాయి. మహాశివభక్తుడు, వీణ వాయించడంలోనూ చదరంగం ఆటలోనూ దిట్ట. ఎన్నో రకాల కొత్త వీణలు తయారు చేసిన సంగీత శాస్త్రవేత్త Ravana. మాయాయుద్ధంతో లోకాలనే జయించిన గొప్ప వారియర్. నాలుగు వేదాలు చదువుకున్న పండితుడు, మహాజ్ఞాని, గొప్ప నిష్ట ఉన్న భక్తుడు. ఇన్ని ఉన్న అహంకారం, రాక్షసత్వం, కామాంధకారం Ravana నాశనం చేశాయి. Ravana గొప్ప వంశంలో జన్మించాడు. బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరు పులస్త్యుడు. అతని కొడుకు విశ్రవసు. ఆ విశ్రవసుకి కైకసికి నలుగురు పిల్లలు: Ravana, కుంభకర్ణుడు, శూర్పణఖ, విభీషణుడు. Ravana పుట్టుక వెనక పెద్ద కథే ఉంది. Ravana తల్లి కైకసి, పాతాళరాజు సుమాలి కుమార్తె ఆమె. ఒకసారి సుమాలి ఆయన కుమార్తె కైకసి భూలోక సంచారానికి వచ్చారు. అప్పుడు పుష్పక విమానంలో ఆకాశంలో విహరిస్తూ కుబేరుడు భూమి మీదకు వచ్చాడు. కుబేరుడు తండ్రి విశ్రవసు. అతని మొదటి భార్య దేవవర్ణి. ఆమె భరద్వాజ మహర్షి కుమార్తె. విశ్రవసుకి పుట్టినవాడు కుబేరుడు. ధనాధిపతిగా అందరికీ పూజనీయుడు కుబేరుడే కదా. కుబేరుడు వైభవాన్ని సుమాలి చూశాడు. అంతకన్నా గొప్పవాడు తమ రాక్షస వంశంలో ఉండాలని అనుకున్నాడు. విశ్రవసును ఒప్పించి తన కుమార్తె కైకసితో వివాహం జరిపించాడు. విశ్రవసు వద్దంటున్నా వినకుండా అసుర సంధ్యవేళ కైకసి అతనితో కలిసింది. అందుకే రాక్షస అంశతో Ravana పుట్టాడు. అలా కుబేరుడు Ravana అన్న అవుతాడు. Ravana, కుంభకర్ణుడు, శూర్పణఖ ముగ్గురు రాక్షస గుణాలతో పుట్టినవారే. ఆ తర్వాత ధర్మాత్ముడైన కొడుకు కావాలని కైకసి విశ్రవసును కోరుకుంది. అలా విశ్రవసు వరంతో పుట్టిన ధర్మాత్ముడే విభీషణుడు. Ravana పుట్టినప్పుడు ఎలా ఉన్నాడో వివరణ ఉంది. పది తలలతో పుట్టాడు. ఇరవై చేతులు, ఎర్రని పెదాలు, పెద్ద కోరలు, పొడవైన వెంట్రుకలు, నల్లటి దేహంతో పుట్టాడు Ravana. పది తలలతో పుట్టినందుకు విశ్రవసు అతనికి దశగ్రీవుడు అనే పేరు పెట్టాడు. Ravana అసలు పేరు అదే. కుబేరుడి కన్నా గొప్పవాడు కావాలన్న కైకసి తామస గుణం వల్ల పుట్టినవాడు కాబట్టి Ravana ఆ తామస రజోగుణాలే వచ్చాయి. అదే అతని బలహీనతగా మారింది. త్రేతాయుగంలో రాముడి సమయంలోనే Ravana ఉన్నాడు అనుకుంటాం. కానీ రాముడి కన్నా కొన్ని వేల ఏళ్ల ముందే Ravana జన్మించాడు. అన్ని వేల ఏళ్లు ఘోర తపస్సు చేసి ఆయుష్ ఇంకెన్నో గొప్ప వరాలు సాధించాడు.
చిన్నతనం నుంచే రావణుల్లో అహంకారం పెరగడానికి కారణం అతని తల్లి కైకసే. పాతాళలోకంలో తల్లి దగ్గర పెరుగుతున్న రావణుడికి ఒకసారి పుష్పక విమానంలో విహరిస్తున్న కుబేరుణ్ణి కైకసి చూపించింది. ఓడించైనా సరే కుబేరుడి కన్నా గొప్పవాడివి కావాలని కుమారుడిని రెచ్చగొట్టింది. అప్పుడే గోకర్ణం ప్రాంతానికి వెళ్ళి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు రావణుడు. తన తొమ్మిది తలలను తానే నరుక్కొని హోమంలో సమిధలుగా వేసి తపస్సు చేశాడు. పదో తలను కూడా నరుక్కుంటున్న సమయంలో బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమన్నాడు. మరణం లేకుండా వరం కోరాడు. అది సాధ్యం కాదని బ్రహ్మ చెప్పాడు. అయితే నరులు వానరులు తప్ప ఇంకెవరి చేతుల్లోనూ మరణం లేకుండా వరం కోరాడు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. నరులంటే రావణుడికి అంత చులకన. వారు తననేం చేయలేరని అహంకారం. అప్పటి వరకు తెంచుకున్న తొమ్మిది తలలను బ్రహ్మ అతనికి తిరిగి ఇచ్చాడు. కామరూప విద్యను కూడా ప్రసాదించాడు. అంటే ఏ రూపంలోకి కావాలంటే ఆ రూపంలోకి మారగలిగే వరాన్నిచ్చాడు బ్రహ్మ. వరాలు పొంది వచ్చిన రావణుణ్ణి తాత సుమాలి మెచ్చుకున్నాడు. అంతేకాక విష్ణువు వల్లే మన రాక్షస జాతి పాతాళంలో బతకాల్సి వస్తోందని మనవడిని రెచ్చగొట్టాడు. అలా విష్ణు ద్వేషాన్ని పెంచాడు సుమాలి. ఒకప్పుడు లంక రాక్షసుల రాజ్యమే. ఆ తర్వాత కుబేరుడు కైవసం చేసుకున్నాడు. ఇప్పుడు కుబేరుణ్ణి తరిమికొట్టి మళ్ళీ లంకా రాజ్యాన్ని పొందాలని రావణుడికి చెప్పాడు తాత సుమాలి. కొన్నాళ్లకు మేనమామ ప్రహస్తుడు దశగ్రీవుడి దగ్గరకు వచ్చాడు. అతను కూడా లంకను స్వాధీనం చేసుకోవాలని రెచ్చగొట్టాడు. కుబేరుడి దగ్గరకి ప్రహస్తుడిని రాయబారిగా పంపి లంకను ఖాళీ చేయాలని చెప్పించాడు. రాక్షసులంతా నాశనమైన తర్వాత ఖాళీగా ఉన్న లంకను తన తండ్రి తనకు ఇచ్చాడని, తానేం ఆక్రమించలేదని కుబేరుడు చెప్పాడు. కావాలంటే దశగ్రీవుడికి కొంత వాటా ఇస్తానని కూడా చెప్పాడు. కానీ రావణుడు వినలేదు. లంక మీద యుద్ధం చేసి కుబేరుణ్ణి తరిమేశాడు. లంకను ఆక్రమించి రావణుడు చక్రవర్తి అయ్యాడు. పట్టాభిషేకం సమయంలోనే తన స్నేహితుడు విద్యుజ్జిహ్వకు చెల్లెలు శూర్పణఖని ఇచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత మయుడి కుమార్తె అద్భుత సౌందర్య రాశి మండోదరిని రావణుడు పెళ్లి చేసుకున్నాడు. వజ్రజ్వాల అనే రాకుమారిని కుంభకర్ణుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. గంధర్వరాజు శైలూషుడి కుమార్తె సరమకు విభీషణునిచ్చి పెళ్లి చేశాడు. ఇలా రావణుడు తన బాధ్యతలను సక్రమంగానే నెరవేర్చాడు. రావణుడి కుమారుడు మహావీరుడు మేఘనాథుడు. అతను ఇంద్రుడిని కూడా జయించాడు. అందుకే ఇంద్రజిత్ అనే పేరుతోనే ప్రఖ్యాతి చెందాడు. అన్న రావణుడితో పాటు కుంభకర్ణుడు తపస్సు చేశాడు. రావణుడి కన్నా ఘోరమైన రాక్షస స్వభావం ఉన్నవాడు కుంభకర్ణుడు. అతను నిర్దయను కోరుకుందామని అనుకున్నాడు. కానీ నాలుక తడబడి నిద్దురా అనిపించారు దేవతలు. అలా కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రలోనూ, ఒక్కరోజు మెలకువగా మిగిలిన మరో ఆరు నెలలు నిద్రలోనూ ఉంటాడు. అతని కోసం ఒక పెద్ద శయనమందిరం నిర్మించాడు రావణుడు. అలా లంకా రాజ్యాన్ని గొప్పగా పాలించాడు రావణుడు.
అప్పటికే అత్యంత ధనిక దేశంగా పేరు పొందిన బంగారు లంకతోనే రావణుడు సంతృప్తి చెందితే ఏ గొడవ లేదు. కానీ రావణుడి అహం అక్కడితో ఆగలేదు. దేవతలను బాధించాడు, విష్ణుద్వేషంతో మహర్షులను బంధించాడు, వాళ్లను పీడించాడు. అప్పుడే రావణుణ్ణి వధించేందుకు దేవతలు మహర్షులు మార్గాలు వెతకడం ప్రారంభించారు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరించిన కుబేరుడిపై రావణుడు మళ్లీ యుద్ధం చేసి అతను పుష్పక విమానాన్ని లాక్కున్నాడు. ఆ పుష్పక విమానంలో విహరిస్తూ ఉంటే ఓ చోట ఆగిపోయింది. అక్కడ నంది ప్రత్యక్షమై ఇది పార్వతీ పరమేశ్వరుల ఏకాంత ప్రదేశమని, ఇక్కడ ఇతరులకు ప్రవేశం లేదని హెచ్చరించాడు. తనకు ఎదురు చెప్తే సహించేది లేదని రావణుడు నందిని నానా మాటలు అన్నాడు. నందిని కోతి అని వెక్కిరించాడు. నందికి కోపం వచ్చింది. ఆ కోతుల చేతుల్లోనే నీ వంశం సర్వనాశనం అవుతుందని శపించాడు. తన విమానానికి అడ్డు వచ్చిన ఆ శివపర్వతాన్ని పెకలించాలని అనుకున్నాడు. రావణుడి అహంకారం ఆ స్థాయిలో ఉండేది. పర్వతాన్ని పెకలిస్తూ ఉంటే పరమేశ్వరుడు తన కాలి బొటనవేలుతో ఒక తొక్కు తొక్కాడు. అప్పుడు ఆ పర్వతం కింద రావణుడి చేతులు నలిగిపోయాయి. ఆ నొప్పికి దశగ్రీవుడు పెద్దగా అరవడం ఏడవడం మొదలుపెట్టాడు. భయంకరంగా కేకలు పెట్టాడు. అప్పటి వరకు ఎక్కడా తలవంచిన దశగ్రీవుడు శివుడికి తలవంచి క్షమించమని కోరాడు, ప్రార్థించాడు. అరుపులని ఏడుపుని రావం అంటారు. అంతవరకు కేకలు పెట్టిన దశగ్రీవుడిని Ravana అని పిలిచాడు శివుడు. అక్కడి నుంచి రావణుడికి ఆ పేరు వచ్చింది. ఏడుపు నుంచి వచ్చిన పేరు అది. రావణుడి భక్తికి మెచ్చిన శివుడు చంద్రహాస అనే గొప్ప ఖడ్గాన్ని ఇచ్చాడు. అక్కడి నుంచి దశగ్రీవుడు రావణుడయ్యాడు. పరమ శివభక్తుడిగా మారాడు. భూమి మీద అందరి రాజులను జయించాడు. రాముడికి ముందు ఉన్న సూర్యవంశ రాజుల్లో కొందరిని కూడా జయించాడు. ఆ సమయంలోనే రాముడి పూర్వీకుడు అనరణ్యుడు రావణుడి చేతిలో మరణించాడు. తన వంశీకుడి చేతుల్లోనే నీకు మరణం తప్పదని చనిపోవడానికి ముందు అనరణ్యుడు రావణుణ్ణి శపించాడు. యుద్ధాల్లో విజయాలతో గర్వం తలకెక్కి వెనక్కి వస్తున్న సమయంలో హిమాలయాల దగ్గర తపోదీక్షలో ఉన్న వేదవతి అనే ఋషికని బలత్కరించాలని చూశాడు రావణుడు. నీ స్పర్శతో నా శరీరం అపవిత్రమైంది, వచ్చే జన్మలో నీ అంతం కోసం నేను మళ్ళీ పుడతాను అని వేదవతి ఆత్మాహుతి చేసుకుంది. ఇలా రావణుడి జీవితంలో కర్ణుడిలాగే ఎన్నో శాపాలున్నాయి. కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడు ఆ శాపాలను లెక్క చేసేవాడు కాదు. రావణుడు దేవలోకాలను జయించాడు. పంచభూతాలను తన కంట్రోల్లోకి తెచ్చుకున్న శక్తివంతుడు. సూర్యుడిని నియంత్రించగలిగిన శక్తిని సంపాదించాడని పురాణాల్లో రావణుడిపై కథలు ఉన్నాయి. తనకు అడ్డు వస్తున్నారని కాలకేయ రాక్షసులపై యుద్ధానికి వెళ్ళాడు. కాలకేయ రాజు విద్యుజ్జిహ్వ రావణుడికి సొంత బావ అయినా చూడకుండా యుద్ధం ఆవేశంలో అతనిని చంపేశాడు. అప్పటి నుంచి శూర్పణఖకు రావణుడంటే కోపం. ఆ కోపంతోనే రాముడిని రావణుడిపై ఉసిగొల్పేందుకే రామలక్ష్మణులను రెచ్చగొట్టిందన్న కథ ఉంది. యుద్ధాలు చేయడం, అక్కడ కనిపించే స్త్రీలను బంధించి లంకకు తేవడం, బలాత్కరించడం ఇదే రావణుడి పని.
అలాంటి కామాంధుడు రావణుడు. స్త్రీ కారణంగానే నువ్వు చస్తావని ఆ స్త్రీలందరూ రావణుడిని శపించారు. స్త్రీల జోలికి వెళ్ళొద్దని భార్య మండోదరి, తమ్ముడు విభీషణుడు ఎన్నోసార్లు చెప్పారు. కామం అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడు ఎవరి మాట వినేవాడు కాదు. మరోసారి రావణుడు ఇంద్రుడిపై యుద్ధానికి వెళ్తూ మధ్యలో రంభను చూశాడు. ఆమెను బలాత్కరించాలని చూశాడు. అప్పటికే రంభ కుబేరుడు కుమారుడైన నలకూబరుడి సాన్నిహిత్యంలో ఉంది. కుబేరుడి కొడుకు రావణుడికి కొడుకు వరసే అవుతాడు. అంటే రంభ కోడలు వరస అవుతుందన్నమాట. ఆ విషయమే రంభ రావణుడికి చెప్పింది. అయినా వినకుండా బలాత్కరించాడు. విషయం తెలిసిన నలకూబరుడు మరోసారి ఏ స్త్రీనైనా బలాత్కరిస్తే నీ తల వెయ్యి ముక్కలవుతుందని శపించాడు. రాముళ్లాగే రావణుడు కూడా సకల విద్యలు నేర్చుకున్నాడు. సకల ధర్మాలు తెలిసినవాడు రావణుడు. ధర్మాన్ని రాముడు పాటించాడు, రావణుడు పాటించలేదు. అది తేడా. రావణుడు తన యుద్ధాలను కుబేరుడితోనే మొదలుపెట్టాడు. కుబేరుడికి విశ్వకర్మ లంకలో నిర్మించిన బంగారు నగరాన్ని, పుష్పక విమానాన్ని దోచుకున్నాడు. ఆ తర్వాత వాలితో యుద్ధం చేయడానికి వెళ్ళి వాలి చేతిలో ఓడిపోయాడు. ఆ తర్వాత వాలితో సంధి చేసుకున్నాడు. వాలి బలంతో పోలిస్తే రావణుడి బలం తక్కువ. మరోసారి కార్తవీర్యార్జునుడితో యుద్ధానికి వెళ్ళి అతని ముందు ఓడిపోయాడు. అలా రావణుడిని ఓడించిన వీరులు కార్తవీర్యార్జునుడు, వాలి. రావణుడి నాశనానికి కారణం అతని స్త్రీ వ్యామోహమే. రావణుడు స్త్రీల కోసం ఎంతకైనా తెగించేవాడు. ఒక్క మండోదరిని మాత్రం ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాడు. మండోదరి అద్భుత సౌందర్య రాశి. అంతటి అందాల రాశి భార్యగా ఉన్న రావణుడు ఇతర స్త్రీల వెంటపడ్డాడు. రామ Ravana యుద్ధానికి మూల కారణం ఒక రకంగా శూర్పణఖే. ఆమె భర్తను రావణుడు చంపేశాడు. ఆమె పగే సీతను అపహరించేలా రావణుడిని ప్రేరేపించింది. ఆ తర్వాత కథ మనం తరతరాలుగా వింటున్నదే. ramayan వినిపించని రోజు కానీ, ramayan కనిపించని చోటు కానీ భారతదేశంలో లేదు. ramayan భారత సంస్కృతి నాగరికతలతో గాఢంగా పెనవేసుకుపోయింది. శ్రీలంకలో రావణుడి నిర్మించిన ఆనవాళ్లు ఇప్పటికీ కనిపిస్తాయి. అడుగడుగునా కనిపించే అక్కడి నిర్మాణాలు వేల సంవత్సరాల క్రితమే అత్యంత వైభవంగా భరతఖండంలో నాగరికతను స్పష్టంగా చూపిస్తాయి. Ravana లంకా నగరం అద్భుతమైంది. అది అపూర్వ నిర్మాణం. లంకా నగరం శతయోజన విస్తీర్ణంలో ఉండేదని ramayan చెప్తోంది. శతయోజనాలంటే వంద యోజనాలు, యోజనం అంటే పదకొండు మైళ్ళు. అంటే పదకొండు వందల మైళ్ళ విస్తీర్ణంలో లంకా రాజ్యం ఉండేది. Ravana రాజ్యానికి ఏడు ప్రాకారాలు, ఎనిమిది ద్వారాలు, మూడు కందకాలతో అత్యంత కట్టుదిట్టంగా ఉండేది. ఆనాటి లంకలో వేల సంఖ్యలో వీధులు ఉండేవని, లంకలో చాలా ప్రాంతాల్లో ఎన్నో గుహలు, సొరంగాలు ఉంటాయని చెప్తారు. ఇవన్నీ రావణుడి కాలం నాటివేనని ఆర్కియాలజీ నిపుణులు కూడా చెప్తున్నారు. రావణుడి ఆర్కిటెక్చరల్ ప్రతిభకి ఇవన్నీ నిదర్శనంగా నిలుస్తాయి. ఈ సొరంగాలు లంకలోని అన్ని పట్టణాలకు ఒకదాంతో మరొకటి లింక్ కలిపే నెట్వర్క్ వ్యవస్థను కలిగి ఉన్నాయి. ఈ సొరంగాల నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా జరిగేదట. తవ్వకాల్లో బయటపడిన చాలా టన్నెల్స్ మానవ నిర్మితాలేనని తేలింది. Ravana గుహలో ఏడు వందల కిటికీలు ఉన్నాయని చెప్తారు.
రావణుడి ఆనవాళ్లు శ్రీలంకలో ఇప్పటికీ కనిపిస్తాయి. సీతాదేవిని అపహరించి రావణుడు అశోకవనంలో బంధించాడు. ఆ అశోకవనం ఇప్పటికీ ఉంది. ఆ ప్రాంతంలో ఇప్పుడు వేల ఏళ్ల నాటి సీతారాముల విగ్రహాలు కనిపిస్తాయి. ఈ ఆలయం పక్కనే సీతాజల పారుతూ ఉంటుంది. ఆ కాలంలోనే విమాన పరిజ్ఞానం ఉందని పుష్పక విమానం చెప్తోంది. సుందరాకాండలో హనుమంతుడు ఈ పుష్పక విమానాన్ని స్వయంగా చూసినట్టుగా కూడా వాల్మీకి ramayanలో ఉంటుంది. వజ్ర వైఢూర్యాలతో అలంకరించబడిన పుష్పక విమానాన్ని చూసి హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. ఆ విమానంలో ఇంధనంగా ఏం వాడారో ఇప్పటికీ తెలియదు. రావణుడు తన లంకాపట్నంలో నిర్మించిన ఐదు విమానాశ్రయాల అవశేషాలను ఆర్కియాలజిస్టులు గుర్తించారు. Ravana లంక సామాన్యమైంది కాదు. ramayanam ఉనికిని చెప్పేది లంక. రావణుడు స్నానం చేసే నది నుంచి దూరంగా చూస్తే ఒక పెద్ద పర్వతం కనిపిస్తుంది. ఆ పర్వతం హనుమాన్ ఆకృతిలో ఉంటుంది. ఈ పర్వతాన్ని రాముసోలా అని ఇక్కడ ప్రజలు పిలుస్తారు. రామ Ravana యుద్ధం జరుగుతున్న సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు హిమాలయాల నుంచి సంజీవిని మొక్కను తీసుకువచ్చిన పర్వతం మొక్క ఇదేనని చెప్తారు. ఇలాంటి పర్వత భాగం శ్రీలంకలో మరెక్కడా లేదు. శ్రీలంక రాజధాని కొలంబో నుంచి దాదాపు తొమ్మిది గంటల పాటు ప్రయాణం చేస్తే ఒక పెద్ద పర్వత ప్రాంతం వస్తుంది. ఇక్కడ దాదాపు ఎనిమిది వేల అడుగుల ఎత్తున సుమారు ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో మైదాన ప్రాంతం ఉంది. ఈ మైదానాన్ని మానవులే నిర్మించారని స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. దీన్నే రావణుడు తన విమానాశ్రయంగా వినియోగించాడని శ్రీలంక పరిశోధనా బృందం నిర్ధారించింది. ఇక్కడ కూడా నల్లని కాలిన మట్టి కనిపించింది. శ్రీలంకలో ఉన్న కెలీనియా రావణుడి తమ్ముడు విభీషణుడి రాజభవనం ఉన్న ప్రాంతం. బుద్ధ భగవానుడు ఈ ప్రాంతానికి వచ్చినట్టు చరిత్ర చెప్తుంది. బౌద్ధులకు కెలీనియా ఒక ముఖ్యమైన ప్రాంతం. రావణుడి కొడుకు ఇంద్రజిత్, ఇతను కూడా మహాశివభక్తుడు. ఇతడు నిర్మించిన శివాలయం ఆనవాళ్లు ఇప్పటికీ ఉన్నాయని చెప్తారు. రావణుడిలో ఎన్నో కోణాలున్నాయి. తన భార్య మండోదరితో సరదాగా ఆడుకునేందుకు ఆయన కనిపెట్టిన ఆటే చదరంగం అని చెప్తారు. ప్రపంచవ్యాప్తంగా ఆడుతున్న ఈ ఆటను రావణుడే కనిపెట్టాడని చెప్తారు. అలాగే సంగీతంలో రావణుడు నిష్ణాతుడు. కొత్త రకాల వీణలను తయారు చేశాడు. ఇప్పటికీ శ్రీలంకలో Ravana వీణ అనే పరికరంతో వాయించే కుటుంబాలు ఉన్నాయి. యుద్ధం తర్వాత రావణుడి భౌతిక దేహం గురించి కూడా ఎన్నో mysteries ఉన్నాయి. రావణుడు చనిపోయిన తర్వాత ఆయన భౌతిక దేహాన్ని నాగజాతి ప్రజలు తీసుకువెళ్ళి ఒక శవపేటికలో భద్రపరిచారని కూడా అంటారు. మొత్తానికి ramayanలో రావణుడి పాత్ర గురించి అందరికీ తెలుసు. కానీ రావణుడి గురించి తెలియని mysteries ఎన్నో ఉన్నాయి.